హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
ఈరోజు మీకు మాకు ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు, సుమారు నాలుగు సంవత్సరాల పది నెలలు పరిపాలించిన మహానుభావుడు ఎటువంటి పాలన అందించాడో మీకు తెలుసు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంతసేపు ఎవరిని అరెస్ట్ చేద్దామా, లేకపోతే ఎవరిని ఎవడి ఆస్తి కబ్జా చేద్దామా, లేకపోతే ఎవరిని మర్డర్ చేద్దామా, మనకు అపోజిషన్ వాళ్ళు ఎవడు బాగా స్ట్రాంగ్ ఉన్నాడు, లేకపోతే ఎవడు ఆస్తి కూలగొడదామా, స్ట్రాంగ్గా ఉంటే ఫైనాన్షియల్గా ఆయన లాస్ చేద్దామా, ఇటువంటి ఆలోచనలతోనే కాలం గడిపిన ఈ ప్రభుత్వం ప్రజల కోసం ఎక్కడా కూడా ఒక్క మంచి పని చేసిన పాపాన్ని పోలే. మనం లెక్కేసుకుందాం, ఇటు అమరావతి నుంచి ఇటు దాకా, అమరావతి నుంచి కడప వరకు, అమరావతి నుంచి నెల్లూరు వరకు, అటు చిత్తూరు వరకు కూడా చూసుకున్నా ఎక్కడ కూడా ఒక ఫ్యాక్టరీ అనేది పెట్టలేదు, ఒక కంపెనీ అనేది పెట్టలేదు. ఎంతసేపు చెప్పినా మేము పదమూడు లక్షల కోట్ల రూపాయలు అగ్రిమెంట్లు రాసాం విశాఖ మనం ఈ సమితిలో, ఇండస్ట్రీ సమితిలో అని చెప్పి చెప్పిన బాకా వదిన అక్కడ కోడిగుడ్డు మంత్రి, ఈ ముఖ్యమంత్రి కూడా ఈ విశాఖపట్నంలో ఎన్ని కంపెనీలు ప్రారంభించారో మాకు చెప్పండి. ఆ మధ్యలో మనం పేపర్లో చూసాం, కొంతమందికి మేము ఉద్యోగాలు ఇచ్చేస్తున్నాము, తర్వాత మైక్రోసాఫ్ట్ ఇక్కడికి వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది అని చెప్పి. ఇక్కడ ఉన్న కంపెనీలు అన్నింటినీ కూడా హైదరాబాద్ తరలించారు. హెచ్ఎస్బిసి కానీ, తర్వాత టెంపుల్ టన్, అది ఇంకో కంపెనీ ఉంది టెంపుల్ టన్ అని చెప్పి ఏదో ఆ కంపెనీ కానీ, చిన్న చిన్న కంపెనీలు అన్నీ కూడా IT టవర్స్లో వ్యాపారం చేసుకుంటే ఆ టవర్లో రాజధాని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించి చిన్న చిన్న కంపెనీలు కూడా ఈ అంకుర్ కంపెనీలు అంటాం, అవి కూడా స్టార్ట్ చేసుకుని వ్యాపారం చేద్దామంటే మొత్తం ఇక్కడ ఐటీని నాశనం చేశాడు. కేవలం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి టైంలో పెట్టిన మహీంద్రా ఒకటి, తర్వాత మైక్రోసాఫ్ట్ పెట్టారు, కానీ వాళ్ళు కూడా బిల్డింగ్ అద్దెకి తీశారు, అది కూడా సమంగా నడవట్లేదు, కొద్ది మందిని పెట్టుకుని నడుస్తుంది. సో ఇక్కడ మీకు అందరికీ మనం ప్రజలకు తెలియజేయాల్సింది ఏంటంటే, నువ్వు అధికారం చేపట్టిన వెంటనే ఏం చెప్పావు? నేను సుమారు పది లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పావు. వెంటనే నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి నువ్వు వాలంటీర్లను వేసుకున్నావు, గ్రామ సచివాలయాలు వేసుకున్నావు. వేసుకుంటే అందులో నువ్వు ఎంతమందికి పర్మనెంట్ చేసావు? నీకు నచ్చిన వాళ్ళు పర్మనెంట్ చేసుకున్నావు, నచ్చిన వాళ్ళని పాపం వాళ్ళందరినీ కూడా రిజెక్ట్ చేసి మళ్ళా అట్లా ప్రైవేట్ ఉద్యోగాల్లాగే నువ్వు ఉద్యోగాలు చేయిస్తున్నావు. అవి ఏమైనా ఉద్యోగాలా? వాలంటీర్లు ఉద్యోగాలు అని చెప్పావు. వాలంటీర్లని పని మనిషి కన్నా అద్దంగా అదానంగా వాడుకొని ఈవేళ వాళ్ళనేమో పాలిటిక్స్లో సర్వీస్ చేస్తే ఉంచమన్నారు, లేకపోతే తీసేయమన్నారు. చాలామంది ఇదేదో అడకత్తెరలో పోక చెక్కల ఇటు వీళ్ళకి చేస్తే వీళ్ళ కోపం, అటు వాళ్ళకి చేస్తే వాళ్ళ కోపం. సామాజికంగా ఆలోచించే మంచి కుర్రవాళ్ళు ఉంటే వాళ్ళు ఏం చేశారంటే, బాబు మీకు నమస్కారం అని చెప్పి కొంతమంది ఉద్యోగాలకు రాజీనామా చేస్తుంటే, కొంతమంది బలవంతాన వాళ్ళే రాజీనామా చేయించి ఎలక్షన్కి వాడుకొని మళ్ళీ మేము గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ పెట్టుకుంటామని చెప్పి మాయ చేసి వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు రిజైన్ చేస్తున్నారు. ఇటువంటి పరిపాలన సాగిస్తున్నప్పుడు.